నమస్తే అందరికీ. ఈ మధ్యకాలంలో రాయలసీమ, పశ్చిమ గోదావరి, గుంటూరు, ఇంకా చాలా జిల్లాల వారీగా తీసుకుంటే ఎక్కడ చూసినా మా పైన దాడులు జరుగుతున్నాయి, మా పైన దాడులు జరుగుతున్నాయి, మా పైన దాడులు జరుగుతున్నాయంటే ప్రభుత్వం ఎక్కడ కూడా నిర్లక్ష్యంగా ఉంది అనే వాదన చాలామంది లీడర్లు, చాలామంది నాయకులు వీటిపైన చర్యలు తీసుకుంటూ పోలీసు వారితో మాట్లాడుతూ అక్కడ అన్ని విధాలుగా న్యాయం చేయండి, న్యాయం చేయండి, న్యాయం చేయండి అని అంటారు. ఈ విధంగా మాట్లాడితే పోలీసు వారు న్యాయం చేస్తారో లేదో, పోలీసు వారు కేసులు కడతారో లేదో, బిఎన్ఎస్ ద్వారా కేసులు వస్తాయో రాదో పక్కన పెట్టేస్తే మాటి మాటికి మనం వేడుకోవడము, బతిమాలడము, పంగిపోవడము, కేసులు పెట్టండి అని చెప్పడము కరెక్ట్ కాదు. ఎప్పుడైతే తెగబడి తిరగబడి దౌర్జన్యంగా వాళ్ళు ఇబ్బందులు గురి చేస్తున్నారంటే ఇబ్బందులు గురి చేయడమే, కొడుతున్నారంటే కొట్టడమే, తిట్ట తిడుతున్నారు అంటే తిట్టడమే, చంపడానికి వస్తున్నారంటే చంపడమే. ఈ విధానాలలో చాలా సామాజిక వర్గాలు ఇంకా వెనకనే ఉన్నారు. ఇప్పుడు ఎవడు దౌర్జన్యం చేస్తున్నాడు, ఎవడు ఇబ్బందులు గురి చేస్తున్నాడు అనేది చిన్నపిల్లలు కాదు. చిన్నపిల్లలకైతే ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉండే పిల్లలకైతే ఆ విషయాలు తెలియవు. కొన్ని ఏండ్ల నుండి ఈ సంస్కృతి విధానంలోనే కొనసాగుతుంది దేశంలో. కానీ ఇంకా ఈ రోజుకి కూడా మా పైన దాడులు జరుగుతున్నాయి, మా పైన దాడులు జరుగుతున్నాయి అంటే అది సిగ్గుమాలిన చర్య, అది అవమానకరమైన చర్య. అది ఎక్కడైనా కానీ ఎప్పుడైనా నువ్వు బతుకుతున్నావంటే లెజెండ్గా బతికే విధంగా ఇంకొకరి దగ్గరికి పోయి, ఇంకొక లంబడి కొడుకు దగ్గరికి పోయి, ఇంకొక గబ్బులంజా కొడుకుల దగ్గరికి పోయి, ఇంకొక వేస్టునా కొడుకుల దగ్గరికి పోయి, ఇంకొక రాజకీయ పార్టీలకు రకరకాలుగా మనము తొత్తులుగా ఏర్పడి ఆ లోఫర్నా కొడుకుల విధానంలో మనము కార్యకర్తలుగా ఉంటూ మనము నాయకులుగా చలామణి కావాలని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి చివరికి లాస్ట్లో ఇబ్బందులు గురయ్యే ప్రమాదంలోనే మీ విధానాలన్నీ ఉన్నాయి. అలా కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. రాష్ట్రంలో ఎక్కడైనా ఎవడైనా ఏ సామాజిక వర్గం వాడైనా ఇబ్బందులు గురి చేస్తే ఖచ్చితంగా పనిష్మెంట్ ఇబ్బంది ఇబ్బందికరంగానే ఉండాలా. పోలీసు వారు కేసులు ఏర్పాటు చేస్తారు, సెక్షన్లు ఏర్పాటు చేస్తారు, బిఎన్ఎస్ చేస్తారు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెక్షన్ తీసుకుంటారు, ఆలోచన తీసుకుంటారు, చట్టం తీసుకుంటారు, రెండు వేల పదహైదు చట్టం తీసుకుంటారు, ఎన్నో విధాలుగా చట్టం తీసుకుంటారు. కానీ చట్టానికి లోబడే ఈరోజు పోలీసులు పనిచేస్తున్నారు.
చట్టానికి లోబడి ఈరోజు రకరకాలుగా వ్యక్తులు, అధికారులు భయభ్రాంతులకు గురయ్యి ఈ పేదవాళ్ళను రక్షించలేకపోతున్నారు. కాబట్టి ఇంకా దెబ్బలు తింటా, ఇంకా చెప్పు దెబ్బలు తింటా, ఇంకా రకరకాలుగా ఇబ్బందులు పడతా. మేము తన్నించుకున్నాం, మేము కొట్టించుకున్నాం.